సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము లేవీకి మునిమనమడును కహాతుకు మనమడును ఇస్హారు కుమారుడునగు కోరహు రూబేనీలలో ఏలియాబు కుమారులైన దాతాను అభిరాములను పేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇస్రాయేలీలలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులనైనా రెండు వందల మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుబడి మీతో మాకిక పని లేదు ఈ సర్వ సమాజములోని ప్రతివాడును పరిశుద్ధుడే యహోవా వారి మధ్యనున్నాడు యహోవా సంఘము మీద మిమ్మల్ని మీరేలా హెచ్చించుకొనుచున్నారనగా మోషే ఆ మాట విని సాగిలపడెను అటు తరువాత అతడు కోరహుతోనూ వాని సమాజముతోనూ ఇట్లనెను తన వాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యహోవా తెలియచేసి వానిని తన సన్నిధికి రానిచ్చును ఆయన తాను ఏర్పరచుకొనిన వాని తన యుద్ధకు చేర్చుకొను ఈలాగు చేయుడి కోరహును అతని సమస్త సమూహమునైన మీరును దూపార్తులను తీసుకొని వాటిలో అగ్నించి రేపు యహోవా సన్నిధిని వాటి మీద దూపద్రవ్యము వేయుడి అప్పుడు యహోవా ఏ మనిషిని ఏర్పరచుకునునో వాడే పరిశుద్ధుడు లేవి కుమారులారా మీతో ఇక పని లేదు మరియు మోషే కోరహుతో ఇట్ల నేను లేవి కుమారులారా వినుడి తన మందిర సేవ చేయుటకు యహోవా మిమ్మను తన ఎద్దకు చేర్చుకొనిటయు మీరు సమాజము ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయునట్లు ఇస్రాయలీల దేవుడు ఇస్రాయేలీల సమాజములో నుండి మిమ్మల్ని వేరుపరచుటయు మీకు అల్పముగా కనబడునా ఆయన నిన్నును నీతో లేవీలైన నీ గోత్రపు వారినందరినీ చేర్చుకొనేను కదా అయితే మీరు యాజకత్వము కూడా కోరుచున్నారు ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమాజమును యహోవాకు విరోధముగా పోగయున్నారు అహరోను అహరోని ఎవడు అతనికి విరోధముగా మీరు సనుగనేలా అనెను అప్పుడు మోషే ఏలియాబు కుమారులైన దాతాను అభిరాములను పిలువనంపించెను అయితే వారు మేము రాము ఈ అరణ్యములో మమ్మను చంపవలనని పాలు తేనెలు ప్రవహించు దేశంలో నుండి మమ్మను తీసుకొని వచ్చుట చాలనట్టు మా మీద ప్రభుత్వము చేయుటకును నీకు అధికారము కావలేనా అంతేకాదు నీవు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మమ్మను తీసుకొని రాలేదు పొలములు ద్రాక్ష తోటలు గల స్వాస్థ్యము మాకు ఇయ్యలేదు ఈ మనుష్యుల కన్నులను ఓడదీయుదువా మేము రాము అనేది అందుకు మోషే మిక్కిలి కోపించి నీవు వారి నైవేద్యమును లక్ష్య పెట్టకుము ఒక్క గాడిదనైనను వారి యొద్ద నేను తీసుకొనలేదు వారిలో ఎవనికి నేను హాని చేయలేదని యహోవా యొద్ద మనవి చేశాను మరియు మోషే కోరహుతో నీవును నీ సర్వ సమూహమును అనగా నీవును వారును అహరోనును రేపు యహోవా సన్నిధిని నిలవలను మీలో ప్రతి వాడును తన తన దూపార్తిని తీసుకొని వాటి మీద ధూపద్రవ్యము వేసి ఒక్కొక్కడు తన దూపార్తిని పట్టుకొని రెండు వందల యాభై దూపార్తులను ఎహోవా సన్నిధికి తేవలెను నీవును అహరోనును ఒక్కొక్కడు తన దూపార్తిని తేవలెనని చెప్పెను కాబట్టి వారిలో ప్రతివాడును తన దూపార్తిని తీసుకొని వాటిలో అగ్నియించి వాటి మీద ధూపద్రవ్యము వేసినప్పుడు వారును మోషే అహరోనులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునద్ద నిలిచిరి కోరహు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునద్దను సర్వ సమాజమును వారికి విరోధముగా పోగు చేయగా యహోవా మహిమ సర్వ సమాజమునకు కనబడెను అప్పుడు యహోవా మీరు ఈ సమాజంలో నుండి అవతలికి వెళ్ళుడి క్షణములో నేను వారిని కాల్చివేయుదునని మోషే అహరోనులతో చెప్పగా వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా ఈ యొక్క పాపము చేసినందున ఈ సమస్త సమాజము మీద నీవు కోప్పడదువా అని వేడుకొనిరి అప్పుడు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను కోరహు దాతాను అభిరాముల యొక్క నివాసముల చుట్టుపట్ల నుండి తొలగిపోవుడని జన సమాజముతో చెప్పుము అప్పుడు మోషే లేచి దాతాను అభిరాముల ఎద్దుకు వెళ్ళగా ఇస్రాయలీల పెద్దలు అతని వెంట వెళ్ళిరి అతడు ఈ దుష్టుల గుడారముల యొక్క నుండి తొలగిపోవుడి మీరు వారి పాపములన్నిటిలో పాలివారే నశింపకై ఉండునట్లు వారికి కలిగినదేదియు ముట్టకుడి అని ఆ సమాజముతో అనెను కాబట్టి కోరహు దాతాను అభిరాముల నివాసముల యొత్త నుండి ఇటు అటు లేచిపోగా దాతాను అభిరాములను వారి భార్యలను వారి కుమారులను వారి పసిపిల్లలను తమ గొడారముల ద్వారమున నిలిచిరి మోషే ఈ సమస్త కార్యములను చేయుటకు ఎహోవా నన్ను పంపిననియూ నా అంతట నేనే వాటిని చేయలేదనియు దీని వలన మీరు తెలుసుకొందురు మనుష్యులందరికీ వచ్చు మరణము వంటి మరణము వీరు పొందిన ఎడలను సమస్త మనుషులకు కలుగునదే వీరికి కలిగిన ఎడలను ఎహోవా నన్ను పంపలేదు అయితే ఎహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మింగివేసినేడలా వారు యహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియన నేను అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింది నేల నెరవిడిచెను భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మింగివేశను వారును వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళములో కూలిరి భూమి వారిని మృంగివేశను వారు సమాజములో ఉండకుండా నశించిరి వారి చుట్టూనున్న ఇస్రేలీలందరూ వారి ఘోష విని భూమి మనలను మృంగివేయనేమో అనుకొనుచూ పారిపోయిరి మరియు యహోవా యుద్ధ నుండి అగ్ని బయలుదేరి దూపార్పణమును తెచ్చిన ఆ రెండు వందల యాభై మందిని కాల్చివేశను అప్పుడు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు యాజకుడకు అహరోను కుమారుడైన ఎలియాజరుతో ఇట్లనుము ఆ అగ్ని మధ్య నుండి ఆ దూపార్తులను ఎత్తుము అవి ప్రతిష్ఠితమైనవి ఆ అగ్నిని దూరముగా చల్లుము పాపము చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకొనిన వీరి దూపార్తులను తీసుకొని బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకులను చేయవలను వారు ఎహోవా సన్నిధికి వాటిని తెచ్చినందున అవి ప్రతిష్ఠితమైనవి అవి ఇస్రైలీలకు ఆనవాలుగా ఉండును అహరోను సంతాన సంబంధి కాని అన్యుడెవడును యహోవా సన్నిధిని ధూపము అర్పింప సమీపించి కోరహు వలెను అతని సమాజము వలెను కాకుండునట్లు ఇస్రాయేలీలకు జ్ఞాపక సూచనగా ఉండుటకై యాచకుడైన ఎలియాజరు కాల్చబడిన వారు అర్పించిన ఇత్తడి దూపార్తులను తీసి యహోవా మోషే ద్వారా తనతో చెప్పినట్లు వాటితో బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకులు చేయించెను మరునాడు ఇస్రాయేలీల సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సణుగుచు మీరు యహోవా ప్రజలను చంపితేరని చెప్పి సమాజము మోషే అహరోనులకు విరోధముగా కూడెను వారు ప్రత్యక్షపు గుడారము వైపు తిరిగి చూడగా ఆ మేఘము దాని కమ్మెను యహోవా మహిమయు కనబడెను మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారము ఎదుటికి రాగా యహోవా మీరు ఈ సమాజము మధ్య నుండి తొలగిపోవుడి క్షణములో నేను వారిని చేయుదునని మోషేకు సెలవీయగా వారు సాగిలపడిరి అప్పుడు మోషే నీవు దూపార్తిని తీసుకొని బలిపీటపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజమునొద్దుకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము కోపము యహోవా సన్నిధి నుండి బయలుదేరెను తెగులు మొదలుపెట్టెనని అహరోనుతో చెప్పగా మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరుగెత్తిపోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేశాను అతడు చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యను నిలువబడగా తెగులు ఆగెను కోరహు తిరుగుబాటును వారు కాక పద్నాలుగు వేల ఏడు వందల మంది ఆ తెగులు చేత చచ్చిరి ఆ తెగులు ఆగినప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరనున్న మోషే మోషయొద్దకు తిరిగి వచ్చెను